Welcome to Suman TV. నేను కిరణ్. గత నెల మేడారం జాతరలో చిరు వ్యాపారులు తక్కువ ధరకే కోవా బన్ను విక్రయిస్తుండగా అక్కడ చుట్టుపక్కల ప్రజలైతే ఆగ్రహం వ్యక్తం చేస్తారు. అంత తక్కువ ధరకి ఎలా విక్రయిస్తావు, దీనిలో నాణ్యత ఉందా అని చెప్పేసి ఆ చిరు వ్యాపారిని ఆగ్రహం వ్యక్తం చేసి అతనితో కొంచెం వాగ్వివాదం దిగేసి గొడవకు దిగారు. అయితే ఆ చిరు వ్యాపారి నాణ్యమైన కోవా బన్ అమ్మట్లేదు, దీనిలో నకిలీ కల్తీ ఉందని చెప్పేసి అలా చాలా మటుకు కూడా అతని పైన దాడికి అయితే ప్రయత్నం జరిగింది. అయితే మొత్తం ఆ చిరు వ్యాపారి కోవా బన్లు మొత్తం కూడా ధ్వంసం చేయడం జరిగింది. అయితే ఇంతకు ఆ సంఘటన ఎందుకు జరిగింది, ఆ సంఘటన వీళ్ళ గల వివరాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ చిరు వ్యాపారి మనం వాళ్ళ ఇంటికి వచ్చాము. ఇంతకు ఆ క్వాలిటీ, ఆ కోవా బన్లో క్వాలిటీ ఉందా లేదా, ఇంతకు అంత తక్కువ ధరకి ఎలా విక్రయిస్తారు, ఆ సంఘటన పైన ఇప్పుడు మొత్తం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దాని మీద మనం మాట్లాడే ప్రయత్నం చేస్తాం. మనతో పాటు ఆ వ్యాపారి, చిరు వ్యాపారి వాళ్ళ ఎవరైతే ఉన్నారో చిరు వ్యాపారి ఇతనే శేక్షవల్లి, అలాగే వాళ్ళ బ్రదర్ కూడా ఉన్నాడు జావీద్. మొత్తం వీళ్ళని అడిగి తెలుసుకున్న ఆ సంఘటన ఎందుకు జరిగిందండి చెప్పండి. అప్పుడు మేడారం జాతరలో మీరు కోవా బన్ అమ్ముతున్నారు, అక్కడంతా చాలా గందరగోళం జరిగింది. ఎందుకు జరిగింది? ఎందుకు అంటే మీరు క్వాలిటీగా అమ్మట్లేదా?
మేము క్వాలిటీ అమ్ముతున్నాం సార్. మేము వేసేది దీంట్లో పాలు, చక్కెర, బొమ్మరు సార్ చేసేది మేము. అదే సార్.
ఎందుకు అంత తక్కువ ధరకి ఎట్లా అమ్ముతారు? ఎంత అమ్ముతున్నారు ఎంత కోవా బన్ను?
10 రూపాయలు సార్ అమ్మేది సార్ మేము. 10 రూపాయలు సార్ అమ్మేది మేము. యాడికి పోయినా కూడా 10 రూపాయలు సార్ కోవా అమ్మేది మేము. ఇస్తమకైనా యాడికైనా 10 రూపాయలు సార్ కోవా అమ్మేది మేము.
అంటే అంత తక్కువ ధరకి నాణ్యమైన కోవా బన్ ఎలా అమ్ముతారు అని చెప్పేసి అలా ప్రశ్నించారు. ఇంతకు ఎందుకు వచ్చింది ఆ ప్రశ్న, కానీ ఆ సంఘటన ఎందుకు జరిగింది?
అంటే వాళ్ళు చెప్తున్నారు సార్, మేము మామూలుగా అదే సార్, మేము ఇది పాలు, చక్కెర, బొమ్మరి కూడా సార్ చేసేది మేము. ఏం చేయము అట్లా సార్.
అంటే వాళ్ళు ఏం అడిగినారు? వాళ్ళు ఇంతకు ఎందుకు వాళ్ళు ప్రశ్నించారు మిమ్మల్ని?
నాకు అంటే ఎక్స్పైర్ డేట్ ఉంది సార్. మనకి బంకి నేను చెప్పినా సార్, బంకి డేట్ గీట్ ఏమి ఉండదు సార్ అని చెప్పినా సార్ నేను. వాళ్ళు ఆధార్ కార్డు అడుగుతారు. ఆధార్ కార్డు నేను తీసుకున్నా సార్, మర్చిపోయినా సార్ అని చెప్పిన. వాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడతాం, మన ఇంగ్లీష్ ఆడొస్తా సార్ మాకు. అంతే వరకు సార్.
మరి ఇంకా అంటే మీరు నాణ్యత గల ఆయన కోవా బన్ను మీరు తిని చూపించారు. ఆ సంఘటనలో కూడా మీరు చెమటలు బట్టి ఆ తిని చూపించారు, ఆ బాధ కూడా వ్యక్తం చేశారు. ఎందుకు ఆ సంఘటన ఎలా వచ్చింది మీకు?
ఇంకా వాళ్ళు ప్రెషర్స్ వాళ్ళు మాట్లాడుతున్నారు సార్. వాళ్ళు మాట్లాడకపోయినా నేనే తిన్నా కోపం, నేనే తిన్నా సార్. నేనే తిన్నా కోపం అది.
అంటే ఏమంటున్నారు వాళ్ళు?
బాధతో తిన్నా సార్ నేను కోపను, నా బాధతో తిన్నా సార్ కోపం నేను.
ఎలా అనిపించింది ఆ చుట్టుపక్కల అందరూ మిమ్మల్ని వ్యతిరేకిస్తుంటే ఎలా అనిపించింది?
చాలా ఘోరమైంది సార్ నాకు ఆ రోజు, చాలా ఘోరం వచ్చింది సార్ నాకు. వాళ్ళు ఇట్లా మాట్లాడుతా అంటే ఒకరు ఒకరు మాట్లాడుతున్నారు సార్. చెట్టు కట్టా అంటున్నారు సార్ నాకు, చెట్టు కడతా అని అంటున్నారు నాకు అట్లా. అదే సార్.
భయపడినారా ఏమన్నా?
భయపడినా సార్ నేను, వాళ్ళే చెప్తున్నారు సార్ ఇట్లా.
అంటే ఎంతమంది మీకు మీ మీద ప్రశ్నించారు? ఎంతమంది మిమ్మల్ని ఇలా అడిగారు? మొత్తం
40 మంది సార్ మొత్తం. మొత్తం 40 మంది సార్. అదే సార్.
ఏమన్నారు
అదే మీరు ఎట్లా అమ్ముతున్నారు మీరు, మీకు ఎవరు ఇచ్చినారు పర్మిషన్ అని మొత్తం అడుగుతున్నారు సార్ నాకు. మేడం మేము బతికి నుంచి మేడం, మేము కర్నూలు నుంచి చెప్పినా సార్ నేను. అదే సార్.
మరి ఇప్పుడు మొత్తం మీద అక్కడ సంఘటన జరిగినాక ఎన్ని రోజులు ఆడ మేడారం జాతరలో మీరు అమ్మకాలు జరిగింది? ఎంతమంది పోయినారు మీరు ఇంతకు?
మేము ఇద్దరు పోయినాం సార్, నేను మా తమ్ముడు సార్ పోయింది. మేము చెప్పినాము, మేము వచ్చింది నలుగురు, మా బండి ఇద్దరు సార్ చెప్పినా సార్ మేము అట్లా సార్.
తర్వాత ఏం జరిగింది మొత్తం అక్కడ? ఎందుకు మీ కోవా బన్నులు మొత్తం గందరగోళంగా కింద పాడేయడం జరిగింది? ఎందుకు పాడేశారు?
వాళ్ళు మీరు అమ్మకూడదట, మీరు మత్తు పదార్థాలు కలుపుతున్నారు, ఇది కలుపుతున్నారు అంటారు సార్. మేము మత్తు పదార్థాలు ఏం కలపము సార్, పాలు చక్కెర బొంబాయి చెప్పినా సార్. అయితే కూడా వాళ్ళు వాళ్ళ ఇష్టం ప్రకారం వాళ్ళు పారేస్తున్నారు సార్. అట్లా అట్లా సార్.
మీకు అనిపించలేదా అంత నేను తక్కువ ధరకి నాణ్యమైన కోవా బన్ అమ్ముతున్నాను, నా మొత్తం నేలపాలైంది కదా అని చెప్పేసి నీకేం బాధ అనిపించలేదా?
బాధ అయింది సార్ నాకు. కళ్ళు నుంచి ఏం చెప్పాలని కూడా అదే సార్ మాకు.
ఇప్పుడైతే నీది వీడియో ట్రోల్ అవుతుంది, నీకు ఎక్కడ నుండి ఫోన్ వస్తున్నాయి, ఎలా మీకు ఇంకా ఏం చెప్తున్నారు?
అవును సార్.
చాలా మంది ఫోన్లు వస్తుంటాయి మీకు ఆ వీడియో ట్రోల్ అయితే ఏం జరుగుతుంది, ఏం చెప్తున్నారు?
చెప్తున్నారు బాధపడకండి బ్రదర్ అన్న సార్ అట్లా అంటున్నారు సార్ నాకు. అందరూ ఉన్నారులే అది అది చెప్తున్నారు సార్ అట్లా సార్.
అంటే ఎవరు చెప్పారు వీడియో ట్రోల్ అవుతుంది? చాలా మంది ఫోన్ చేస్తున్నారా?
ఫోన్ చేస్తున్నారు సార్, చాలా మంది ఫోన్ చేస్తున్నారు నాకు.
ఏమంటున్నారు?
టీవీ వాళ్ళు కూడా మామూలుగా మేము ఉన్నాంలే అది ఇది అంటున్నారు సార్ మాకు కూడా.
అయితే వాళ్ళ బ్రదర్ జావేద్ కూడా అక్కడే ఉన్నాడు సంఘటన స్థలంలో. ఏం జరిగింది ఆ జావేద్ కూడా వాళ్ళు ప్రశ్నించడం జరిగింది. ఇంతకు ఏం జరిగింది అక్కడ? ఇంతకు ఈ నాణ్యత గురించి ఎందుకు అలా ఆడ టాపిక్ వచ్చింది?
మేము నాణ్యతనే అమ్ముతున్నాం సార్. వాళ్ళు వచ్చి ఇది ఇది చెక్ చేయలే, ఏం లే, ఇది నాణ్యత కాదు, ఇది తింటే ఏమైనా అవుతుంది, అది అవుతుంది అని ఆయన పుకారు లేపి పక్క ఉన్న వాళ్ళకి చెప్పి, ఆయన వాళ్ళు తాగి ఉన్నారు మొత్తం, వాళ్ళు ముస్లిమ్స్లు ఇట్లా వచ్చి ఎట్లా అమ్ముతారు అది ఇది అని చెప్పగానే వాళ్ళు పారేయడం అది ఇది జరిగింది. మేము ఒక్కరే ఉన్నాం, అలా అంతమంది ఉన్నారు, ఏమైనా చేస్తారేమో అని మేము ఊరికే ఉండిపోయినాం సార్. అంతేగాని దాని గురించి ఏం లేదు సార్.
అంటే మీరు అంత దూరం పోయి వ్యాపారం చేస్తున్నారు, మరి నష్టం కలిగింది కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాధగానే ఉంది సార్, చాలా బాధగా అనిపిస్తుంది సార్. ఇట్లా
ఇప్పుడు వీడియో ట్రోల్ అయింది, ట్రోల్ అయినప్పటి నుండి మీకు ఎలా అనిపిస్తుంది ఆ వీడియో ట్రోల్ కావడంతో?
ఇంకా దానివల్ల బయట కూడా కొంచెం తిరగలేకపోతున్నాం సార్. ఏమైనా చెప్తే నిజంగా కల్పితం చేసినారా మీరు, ఏదైనా చేయడానికి పోయినారా అనేది ఎక్కువ మందిలో ఇది ఉంది, డౌట్ ఉంది సార్. ఇట్లా
అంటే నాణ్యతగా చేసి కూడా మీ ఇప్పుడు మీరు బయట అమ్మలేకపోతున్నారు. ఇప్పుడు
ఇప్పుడు నేను శివరాత్రికి పోవాలి సార్, మేము అందరు పోతుండే, ఆ వీడియోల వల్ల పోలే సార్. మళ్ళీ ఆడ పోయి మళ్ళీ ఏదైనా న్యూసెన్స్ అయితే మళ్ళీ ఆడ కూడా లాస్ అవుతామని పోలే సార్. అంతే, దాని గురించే సార్, అంతే ఏం లేదు.
మీరు చెప్పండి, ఇప్పుడు ఇంతకు కోవా బన్ను నాణ్యతగా చేస్తున్నారు లేదు? ఇంతకు చేస్తే ఎలా చేస్తారు?
అంటే మేము రెగ్యులర్గా చేస్తాం సార్ మేము. అదే సార్.
ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు బయటకు పోయి అమ్మకాలు చేస్తా అలాగే కొనసాగిస్తావా?
అంటే ప్రజలు తీసుకుంటే మేము అమ్ముతాం సార్.
బయట మీకు ప్రజల సపోర్ట్ బాగా వచ్చిందా?
బాగుంటుంది సార్ దేవుడి దయ. ప్రజలు మాకు అవకాశం ఇస్తే మేము ఏడైనా అమ్ముతాం సార్ మేము. అదే సార్.
ఆ సంఘటన జరిగినప్పటి నుండి మీరు అమ్మకాలు చేయలే,
లేదు సార్, వచ్చేస్తున్నాం సార్, ఆ రోజే వస్తున్నాం సార్ మేము.
అంతే చేయకుండా అట్లా ఉన్నారా?
అవును సార్, చేసి వెంటనే రాత్రి వచ్చినాం సార్ మేము. అది సార్.
ఇప్పుడు కోవా బన్ను చాలా మంది నాణ్యత లేదని చెప్పేసి మీకు ప్రశ్నించారు, మరి దానికి మీరు ఏం చెప్తారు?
అవును సార్, మేము చేపి చూపిస్తాం సార్ మేము.
ఇప్పుడు చేసి చూపిస్తా.
సార్.
ఒకసారి చెప్పు. అదే కొవ్వలో కానీ మేము నాణ్యతగానే మేము చేస్తాం, అయితే మేము చేసి తయారు చేసి చూపిస్తామని చెప్తే శేక్ష వాళ్ళు అయితే అంటున్నారు. మనం అసలు ఇక్కడ కొవ్వ ఎలా తయారు చేస్తారో కూడా మనం సుమన్ టీవీ ప్రేక్షకులకు చూపించే ప్రయత్నం ఒకసారి చేద్దాం. ఇప్పుడు కొవ్వ ఎలా తయారు చేస్తారు, స్టార్టింగ్ ఏమేమి కలుపుతారో, ఏం తయారు చూపి ఒకసారి.
సార్ మేము పెట్టినాం, కడే పెట్టాం సార్. మేము పాలు చక్కెర బొమ్మరవ సార్.
ఇప్పుడు ఏ పాలు వేస్తున్నారా?
ఇది బరగొడ్డు పాలు సార్ ఇవి.
బరగొడ్డు పాలు అంటే ప్యాకెట్ పాలు కదా?
లే సార్, బరగొడ్డు పాలు సార్, స్వచ్ఛమైన పాలు సార్ ఇవి.
ఎక్కడ తెస్తారు బరగొడ్డు పాలు?
ఈయన సార్ మన ఊళ్ళో సార్, వెలుగోడు సార్.
ఓకే ఓకే చూద్దాం. అంటే స్వచ్ఛమైన బరగొడ్డు పాలే మేము కొవ్వలకి యూజ్ చేస్తామని చెప్పేసి సెక్షన్ చేద్దాం. మనం చూడొచ్చు, స్వచ్ఛమైన బరగొడ్డు పాలు ఇక్కడ మొత్తం ఒక భోగిలో అయితే వేయడం జరిగింది. ఇప్పుడు ఈ పాలని ఎంతసేపు మీరు కొవ్వ తయారీ టైం పడుతుంది?
ఒక గంట సార్. ఒక గంటలో తయారవుతుంది సార్.
ఇంకా ఏమేమి కలుపుతారు?
పాలు చక్కెర బొమ్మరవ సార్.
పాలు, చక్కెర, కొబ్బరి. ఇప్పుడు 5 లీటర్ల పాలు వేస్తారు కదా, ఎన్ని కిలోలు కొవ్వ వస్తుంది?
అవును సార్, 3 కిలో సార్.
3 కిలోలు వస్తుంది. 2 కిలోలు మొత్తం ఇది అవుతుంది.
అవును సార్, బాబు పాలు మరిగిదా సార్, మొత్తం 3 కిలో వస్తుంది సార్ కవా.
అంటే చక్కెర ఎన్ని కిలోలు వేస్తారు?
కిలోన్నర సార్ చక్కెర, పావు కిలో బొమ్మరవ సార్.
మొత్తము ఇటనే చాలాసేపు ఈ కట్టెల పొయ్యితోనే చేస్తారు మొత్తం?
కట్టెల పొయ్యిలే సార్ మొత్తం.
కట్టెల పొయ్యి ఇంతసేపు చేసి ఇక్కడ ఉండాలి మనిషి.
అవు సార్. ఇక్కడే ఉండాలి సార్, పక్కన పోకూడదు. పక్కన పోతే మళ్ళీ మాడి వాసన వస్తుంది సార్, మళ్ళీ అదే సార్.
ఇదండి. అయితే కొవ్వ తయారు చేసేకి టైం పడుతుంది. ఒకసారి తయారీ కూడా మనం వీడియోలో తెలుసుకొని చూద్దాం. శేషవాళ్ళు అయితే కొవ్వ ఎలా తయారు చేస్తామో చూపిస్తామన్నారు. అయితే ఇక్కడ వాళ్ళ పెద్దమ్మనే ఉంది. అంటే ఇక్కడ కేవలం వీళ్ళ కుటుంబ సభ్యులు కొవ్వ తయారు చేసి స్వయంగా వాళ్ళే కుటుంబ సభ్యులు కొవ్వ తయారు చేసిస్తే వీళ్ళంతా శేషవాళ్ళు కావచ్చు, వాళ్ళ ఇంటి వాళ్ళ యాజమానులు మొత్తం బయట వెళ్ళి ఆటోలో వెళ్ళి ఈ కోవా బన్న అయితే అమ్మడం జరుగుతుంది. వీళ్ళే మొత్తం ఇంట్లో వాళ్ళే మొత్తం గంటన్నర సేపు ఇట్టే కూర్చొని ఓపికతోనే ఆ కోవా తయారైతే చేస్తారు. సార్ అర్థం వీళ్ళు కూడా ఎప్పటి నుండి ఈ కోవా తయారు చేస్తున్నారు? మీరు చెప్పండి, ఎప్పటి నుండి ఈ కోవా తయారు చేస్తున్నారు వెలుగోడులో?
మా అత్త వాళ్ళు కవా చేసేటప్పుడు చిన్నప్పటి నుంచి 80 సంవత్సరం ఆయా. మా 80 మా ఆయన అందరూ అదే పని.
20 సంవత్సరాలు అవుతుందా?
పెళ్లి చేసుకుని నేను వచ్చినాకు ఇంకా నేను కూడా నేర్చుకుని చేస్తున్నాము. 40 సంవత్సరం దాటింది.
అంటే మీరే ఇంట్లో చాలా మంది ఆడోళ్ళే ఎక్కువ కోవా చేస్తారు.
ఆడోళ్ళే చేసేది, మగోళ్ళే అమ్ముతారు, మగోళ్ళే చేసేది. మేము చేస్తాము అందరు.
ఓకే ఓకే. వాళ్ళు బయట బయట అమ్ముతారు, కానీ వాళ్ళకి టైం ఉండదు కాబట్టి బయట అమ్మేకుంటారు, మీరు చేసి పెడతారు.
చేసి లే వచ్చినాక వ్యాపారం పోయినప్పుడు చేసి ఇస్తాము. పోయి అమ్ముకుని వస్తారు. తగ్గ ఇంకా చేయను, మళ్ళీ వచ్చినాక తాజానే చేసి పంపుతా.
రోజు ఎన్ని కిలోలు కొవ్వ తయారు చేస్తారు?
ఎన్ని కిలో అవుతుంది? ఒక 50 లీటర్లు చేస్తా పొద్దున.
రోజు
రోజు పొద్దున సాయంత్రం 50 లీటర్లు చేస్తా.
మొత్తం ఎన్ని గంటల సేపు ఈ పొయ్యి మీద వచ్చి ఉంటారు మీరు?
కూర్చోాల్సిందే. 2 20 22 పెనాలు పెడితే ఒకటి అవుతుంది మధ్యాహ్నం. అవి సాయంత్రం ఏమో 11 అవుతుంది.
మరి ఇంత కష్టపడి కొవ్వ తయారు చేస్తున్నారు, బయట అమ్ముతున్నారు, మరి బయట ఏమో కల్తీ లేదు అని చెప్పేసి మీ అబ్బాయి మీద
వాళ్ళు అట్ట ఊహిస్తున్నారు, వాళ్ళు చేస్తున్నారట. మా గుడి అప్పటి నుంచి నాకు యా పని రావు, చేనుకి పోను, యా పోను, ఇంట్లో పని చేసుకుంటాము, పిల్లలకి వేస్తాము. నమ్మగుడు కూడా అమ్మినారు.
అరే ఇంత కష్టపడి చేస్తున్నారు, ఎందుకు అంత తక్కువ ధరకి అమ్ముతున్నారు?
కూలి వస్తే చాలని, నాకు కూలి పడతాయి, నా కొడుకులు కూడా కూలి పడతాయి, అందుకే చేస్తున్నాం అవి.
మీ కొడుకుది వీడియో బయటకు వచ్చి వైరల్ అవుతుంది, దీన్ని ఎలా చూస్తావు?
అవి దేవుడికి చేయాల, మాకు లేదు సార్. వాళ్ళకు ఉండాల, నా దగ్గర నీతి ఉంది, నిజాయితీ ఉంది, ఏం కలిపేది లేవు. వేసేది ఏమంటే బంకవా వేయాలంటే కొంచెం బొమ్మిరావు ఒక పావు కిలో ఎక్కువ వస్తాయి, డీజిల్లకి కూలీకి వస్తాయి అని వేస్తాము అంతే. మళ్ళీ బాగా స్పెషల్ కవా చేయండి కూడా అవి కూడా చేస్తాము. అవి 400 కేజీ వేస్తాం. 400 వేస్తా.
ఇది ఇప్పుడు ఎంతసేపు అవుతుంది? ఇప్పుడు ఇది
ఇప్పుడు వేసినా మీ ఎమ్మడే పాలు వేసినాం కదా సార్.
అంటే కలుపుతూనే ఉండాలా?
కలుపుతూనే ఉండాలి, లేకుంటే మంట అవుతుంది పాలు.
ఎట్లా కలపాలి? ఇటేనా?
అటనే
ఓకే, ఇట అంటే మొత్తం కింద చేస్తూనే ఉండాలా గంటన్నర సేపు?
అటనే ఉడికినట్ట చేయాలి. చేసిన ఉడికినాక కొంచెం సేపు ఉంటా, బాగా ఉడికినాక మళ్ళీ చక్కెర వేస్తా.
ఓకే ఓకే
చక్కెర వేసి అవి కవ్వ అయ్యే కొంచెం బొంబిరావు వేసి ఇంకా కవ్వ అయినాక దింపుతా.
ఓకే, చూద్దాం కొవ్వ ఎంతసేపు అవుతుందో ఒకసారి తయారు చేసేద్దాం, చూద్దామండి.
చూడండి సార్, మీరు చూడండి.
ఓకే, చెప్పడమ్మా, మీ అబ్బాయి జావీదు కొవ్వ బన్ను తీసుకొని అమ్మకాన్ని పోయినారు, చాలా నష్టం జరిగింది.
జాతరకు పోయినారన్న. నష్టం మేము స్వచ్ఛమైన పాలతోనే చేసినాం, అది మంచిది చేసినాం, అది చేసి కవా మేము పంపినాము.
ఏం జరిగింది అనుకుంటు చెప్పినాడు?
చూసి చూసి కోడి పిల్లకి మనుషులకి చంపేస్తాం సార్. మేము కష్టపడి అవి పోయేకాడ అమ్మి చేసి పంపిస్తే వాళ్ళు ఇది అయినది నా కొడుకుకి అది ఇది చేసినారు సార్. నేను భయపడినా సార్, నేను ఏం చేస్తాడు ఏమో, అది ఇడిచి రాను, అది పోతే పోనీలే అని నేను చెప్పినాను సార్. భయపడినా, చాలా భయపడినా నేను. యాది వచ్చినా కానీ నా కొడుకు నాకు చూపించాడు, ఎందుకులే నీకు, నువ్వు మళ్ళీ షుగర్ మనిషి అని నాకు ఏవి చూపించాడు సార్. చాలా భయపడినా నేను. ఫోన్ చేసి నువ్వు అది ఇడిచి రాను అని నేను చెప్పినా సార్.
మొత్తం ఎన్ని కోవా బండ్లు మీరు పంపించారు?
1,00,000 రూపాయలది నేను పంపించిన సార్. అంతా కలిపి బన్ను, కవ్వ, పెట్రోలు అది అంతా 1,00,000 రూపాయలది చేసి పంపించినైతే మాకు బల లాస్ అయింది సార్. మాకు
అంటే మొత్తం ఆడ చింద్రావందరం చేస్తారా, పాడేశారా?
ఇట్లా చిందా బిందలు చేసినారు. నా కొడుకు ఒక్కడే ఉన్నాడు ఆడ, ఎవ్వరు లేరు. ఏం నేను ఫోన్ నాకు ఎవరు చూపించలేదు. 3 రోజులు 4 రోజులు నాకు మా మరిది వాళ్ళు చూపిస్తున్నారు సెల్లో. అట్లా చేసినారు కొడుకు, నీ కొడుకు అంటే నేను ఫోన్ చేసి నువ్వు రా, నువ్వు ఆడ ఉండకూడదు, మళ్ళీ ఏమైనా చేస్తారేమో అని నేను భయపడి నేను చెప్పినా సార్ నా కొడుకుకి. లాలేమ్మా ఏం కాదులే వస్తున్నాంలే అని నా కొడుకు చెప్పినాడు సార్.
అయితే మొత్తం మీద గంట సేపు పట్టింది. 5 లీటర్ల పాలతో దాదాపు గంట సేపుతో మొత్తం మీద 3 కిలోల కోవా అయితే తయారు చేశారు. చూస్తున్నాం మొత్తం మీద 3 కిలోల కోవా బాగా తయారైతే ఇంతకీ ఇది నాణ్యతగా ఉందో లేదో ఒకసారి టేస్ట్ చేసే ప్రయత్నం చేద్దాం. ఒకసారి టేస్ట్ చేద్దామా?
సరే సార్.
చూద్దాం సార్.
అంటే ఉత్త కొవ్వనే కాదు, వాళ్ళ అమ్మే బన్ను కూడా అమ్ముతారు. ఆ కోవా బన్ను రెండు కలిపి వాళ్ళు 10 రూపాయలకి అమ్ముతారు. ఆ నాణ్యత చూద్దాం. కోవా బన్ను ఆ 10 రూపాయల నాణ్యత అంటే వాళ్ళు తక్కువ అమ్ముతున్నారు లేదంటే తినలేమో కల్తీ ఉందా మనం కూడా చూద్దాం. అంటే ఇప్పుడు ఎంత వేస్తారు మొత్తం మీద?
10 గ్రామ్ 15 గ్రామ్ చేస్తాం, 20 గ్రామ్ లోపల ఉంటుంది.
10 గ్రాములు కొవ్వ. ఇప్పుడు నువ్వు అది ఒక పట్టు, ఇప్పుడు ఇదే బన్నుని నువ్వు అప్పుడు తిన్నావు, సొప్ప కూడా తిన్నావు.
సార్
ఒకసారి టేస్ట్ చూడు, మా దగ్గర నువ్వు తిను ఒకసారి
తిన్నా సార్.
తిను.
ఎలా ఉంది మీరు చేసిన కొవ్వానే?
బాగుంది సార్, టేస్ట్ ఉంది సార్,
బాగుంది సార్. మీరు తినండి సార్, మీరు
తింటా.
బాగుంది సార్.
నేను కూడా టేస్ట్ చేసి చూస్తాను అయితే. ఓకే, నువ్వు తిన్నావు, అలాగే చాలా చాలా బాగుంది. అంటే అప్పుడు కూడా అప్పుడు చెమటలు ఇప్పుడు చెమటలు పడితే మీరు మామూలుగా వ్యాపారం చేస్తున్నావు కాబట్టి టెన్షన్ అయితే ఉంది.
అవును సార్, అవును సార్.
ఓకే, నేను కూడా చూస్తున్నా. అయితే అప్పుడు సిచ్యువేషన్ వేరు, ఇప్పుడు సిచ్యువేషన్ వేరు. అయితే ఇప్పుడు ఆ నాణ్యత గురించి మనం కూడా చూపించేందుకు నేను కూడా తినే ప్రయత్నం చేస్తాను. అంటే ఇక్కడ ఎలాంటి కల్తీ ఉండదు, ఏముండదు. మన కల్లారే చూసాము మనము. స్వచ్ఛమైన బరగొడ్డు అంటే పాలతోనే వీళ్ళు కొవ్వ తయారు చేస్తున్నారు. చూద్దాం ఈ టేస్ట్ కూడా. కానీ నిజంగా చాలా సూపర్ ఉంది కొవ్వ మటుకు. దీంట్లో నాణ్యత బాగుంది. బయట బేకరీలో ఎలా ఉందో తెలియదు కానీ ఇక్కడైతే స్వచ్ఛంగా అయితే ఉంది. ఓకే, చాలా బాగుంది,
ఎలా ఉంది సార్ కోవా బన్ను?
బాగుంది, చాలా బాగుంది.
అదే సార్, అదే సార్ మాకు కావాల్సింది సార్.
ఓకే, ఇప్పుడు ఏం చెప్తారు మీరు మిగతా వాళ్ళకి?
మిగతా వాళ్ళకి అదే సార్ నా కోరిక సార్, ప్రతి వరకు తీసుకోవాలని నేను కోరుకుంటున్నా సార్, పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా. అదే సార్.
ఆ వీడియో వల్ల మీరు ఎంతవరకు మీరు అమ్మలేకపోయినారు? ఎన్ని రోజులు అమ్మలేకపోయినారు?
నేను 10 రోజులు కూర్చున్నా సార్ నేను ఇంట్లో. అదే సార్, అద్దె ఇంట్లో ఉన్నా సార్ నేను.
ఏమంటున్నారు మొత్తం మీ కుటుంబ సభ్యులు ఎందుకు అలా జరిగిందని?
బాధపడుతున్నా సార్, వాళ్ళు ఏడుస్తున్నా సార్. యాడిపోయినా కూడా అదే ఉంది సార్ వీడియో.
నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం ఆత్మకూరు దగ్గర ఉన్న వెలుగోడు గ్రామంలో ఎవరైతే శేషవల్లి ఇంట్లో అయితే మనం కొవ్వ తయారు చూసాము. అక్కడ సంఘటన మేడారం జాతరలో జరిగిన సంఘటన గురించి మొత్తం వివరించారు. అక్కడ సంఘటన చాలా మొత్తం కుటుంబ సభ్యులు మొత్తం కూడా కుమిలిపోయారు. అయితే మేము నాణ్యమైన తిండి పదార్థాలు ఇస్తే కూడా మా జీవితాలు శిథిలావదలం అయ్యే స్థితికి వచ్చాయి. కానీ ఇప్పుడు నాకు ఫుల్ సపోర్ట్ వస్తుంది. బయట కూడా ప్రతి ప్రజలు ప్రతి ఒక్కరు కూడా ధైర్యం చెప్తున్నారు. మళ్ళీ నేను అమ్మకాలకి ముందుకెళ్తాను ఆ ధైర్యంతో. ఈ 10 రోజులు కూడా నేను ఇంట్లోనే ఉన్నాను. ఏం అమ్మకాలు కూడా ఏం వ్యాపారం కూడా చేసుకోకుండా మా కుటుంబ సభ్యులే కాకుండా మొత్తం చుట్టుపక్కల మా బంధువులు కూడా వ్యాపారం చేయలేకపోయినాం ఆ సంఘటన వల్ల. అయితే ఇప్పుడు మాకు ఈ ధైర్యం వచ్చింది. అందులో పాటు సుమన్ టీవీ కూడా మాకు ధైర్యం చెప్పిందని చెప్పేసి అయితే వాళ్ళు చెప్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ నాబాబుతో కిరణ్, సుమన్ టీవీ, ఉమ్మడి కర్నూలు జిల్లా.